Hi viewers, welcome to Filmibeat Telugu. నిన్న వైసీపీ కీలక నేత మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు తిరుమలలో వెంగమాంబ అన్నప్రసాదంపై సానుకూల వ్యాఖ్యలు చేశారు. తిరుమలలో వసతులు బాగున్నాయని చెప్పి గవర్నమెంట్పై, టీటీడీపై చాలా పాజిటివ్ కామెంట్స్ చేశారు. దాంతో ప్రజలందరూ ఏమనుకున్నారు, అరే ఆంధ్రప్రదేశ్లో హెల్తీ పాలిటిక్స్ స్టార్ట్ అయ్యాయి, నేతలందరూ విమర్శించుకోవడమే కాకుండా ఇలా ఒకరిపై ఒకరు పాజిటివ్ కామెంట్స్ కూడా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కానీ వెంటనే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పడింది. ఆ న్యూస్ ఏంటంటే Pawan Kalyan గురించి విమర్శ అనమాట. Pawan Kalyan రీసెంట్లీ తిరుమలలో పర్యటించారు. అక్కడ శేషాచలం అడవుల్లో ఆయన పర్యటించారు. అక్కడ స్మగ్లర్స్ కూడా ఒక వార్నింగ్ జారీ చేశారు. సో ఓవరాల్గా Pawan Kalyan నిన్న మొన్న ఫుల్ బిజీగా ఉన్నారన్నమాట. ఆ Pawan Kalyan పర్యటనల గురించి వైసీపీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే పడింది. దానిపై చాలా విమర్శలు వస్తున్నాయి. ఆ పోస్ట్ ఏంటంటే, గాలి మోటార్లో Pawan Kalyan షికార్లు, మంగళగిరిలో టిఫిను, తిరుపతిలో లంచ్, హైదరాబాద్లో డిన్నర్, నేడు మళ్ళీ హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో రేణిగుంటకి Pawan Kalyan, ఎక్కే విమానం దిగే విమానంలో Pawan Kalyan బిజీ, పర్యటనలో ఎవరిని కలవని డిప్యూటీ సీఎం అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే దీనిపై తీవ్రంగా విమర్శలు అయితే వస్తున్నాయి. ఈ గాలి మోటార్లో Pawan Kalyan షికార్లు అనేది కేవలం డిజిటల్ మీడియాలోనే కాదు, ప్రింట్ మీడియాలో కూడా వైసీపీ ప్రచురించడం జరిగింది. దీనికి జనసేన వర్గాల నుంచి వస్తున్న విమర్శలు ప్రతిదాడి ఏంటంటే, అది Pawan Kalyan ప్రైవేట్ జెట్, అది కేవలం Pawan Kalyan తన సొంత ఖర్చులు వెచ్చించుకొని చేస్తున్న పర్యటనలు. ఇక్కడ ప్రభుత్వ ధనం ఎక్కడా కూడా Pawan Kalyan వృధా చేయడం లేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే Pawan Kalyan జీతం కూడా తీసుకోవడం లేదు. సో ఇవన్నీ కూడా Pawan kalyan fans కావచ్చు, జనసేన వర్గాలు కావచ్చు, వైసీపీకి గుర్తు చేస్తున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటో తెలుసా, Pawan Kalyan ఎవరిని కలవలేదు ఈ పర్యటనలో అని చెప్పి వైసీపీ పేర్కొంది. అయితే Pawan Kalyan చాలా కీలక సమావేశాలు అయితే ఏర్పాటు చేశారు. At the same time forest డిపార్ట్మెంట్స్కి కీలక సూచనలు చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ స్మగ్లింగ్ ఏదైతే జరుగుతుందో, ఈ దొంగలు, ఎర్రచందనం దొంగల్ని స్మగ్లర్స్ ఏవైతే ఎత్తుకెళ్ళిపోతున్నారో వాటిపై నిఘా ఏర్పాటు చేయాలని చెప్పి అధికారులకి దిశానిర్దేశం చేయడం జరిగింది Pawan Kalyan. At the same time ఒక ట్రాకింగ్ సిస్టమ్ ప్రతి దొంగకి ఏర్పాటు చేయాలి. ఆ ట్రాకింగ్ సిస్టమ్ ఉంటే ఎక్కడా కూడా ఎలాంటి స్మగ్లింగ్ జరగదు అని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో పేర్కొనడం జరిగింది. ప్రెస్ మీట్లో స్మగ్లర్స్కి ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు Pawan Kalyan. ఇలాంటిదే కంటిన్యూ చేస్తే, స్మగ్లింగ్ కంటిన్యూ చేస్తే తాట తీసి కూర్చోబెడతామని చెప్పి Pawan Kalyan వార్నింగ్ చేయడం ఏదైతే ఉందో ఆయన గట్సీ నేచర్కి అద్దం పలుకుతోంది.
మీరు కనుక ఇదే పనిగా చేస్తే six to nine months or one year అదే పని ఆపరేషన్ పెడతాం మీ అందరికి. మీరు స్వచ్ఛందంగా ఆపారా మంచిది మీకు, మీరు ఆపలేదా ఒక one year one and half year ప్రత్యేకమైన special zone special operation create చేసి మళ్ళీ ఇంకా రెడ్ శాండర్స్ ఎవడన్నా తిరగాలి చెట్టు కొట్టాలంటే కూడా భయపెట్టే స్థితికి మేము తీసుకొస్తాం.
ఈ రెండు రోజుల్లో Pawan Kalyan ఇంకో కీలక పర్యటన చూసినట్టయితే కుంకి ఏనుగుల సంరక్షణ కేంద్రానికి, ఆ శిక్షణా కేంద్రానికి Pawan Kalyan వెళ్లారు. అక్కడ కుంకి ఏనుగులు ఎలా శిక్షణ పొందుతున్నాయని చెప్పి, ఆ ఏనుగులు ఎలా ఉన్నాయని చెప్పి వాటిని చూడడం జరిగింది. అక్కడ అధికారులతో కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కర్ణాటక గవర్నమెంట్ నుంచి రిక్వెస్ట్ చేసి ఆ ఏనుగుల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. రైతుల కోసం, రైతులు చాలా కష్టాలు పడుతున్నారు, వాళ్ళ పంట నష్టపోతున్నారనే ఉద్దేశంతో Pawan Kalyan కర్ణాటక గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసి మరి ఆ కుంకి ఏనుగులు ఇక్కడ తీసుకొచ్చారు. కాబట్టి వాటి యొక్క రెస్పాన్సిబిలిటీ పవర్ స్టార్ Pawan Kalyan పై ఉంటుంది, జనసేనాని Pawan Kalyan పై ఉంటుంది. కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళి ఆ శిక్షణా శిబిరంలో ఆ ఏనుగులు ఎలా ఉన్నాయని చెప్పి అక్కడ పర్యవేక్షించడం జరిగింది. సో ఇది కూడా ఈ పర్యటనలో అక్కడ అధికారులను కలిశారు, వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరిగింది Pawan Kalyan. కానీ ఇక్కడ వైసీపీ ఏమని పేర్కొంటుందంటే ఆయన ఎవరిని కలవలేదు అని చెప్పి పేర్కొంటుంది. ఇది తీవ్రమైన విమర్శలకైతే దారితీస్తుంది. ఈ నేపథ్యంలో జనసేన వర్గాలు ఇంకో కీలక విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. గతంలో వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన లండన్ పర్యటన నిమిత్తం నిమిషానికి రెండు లక్షల డెబ్బై ఒక వేలు ఖర్చు పెట్టడం జరిగింది ఆయన ఫ్లైట్ ట్రిప్స్కి వాటికి. సో అప్పుడు జగన్ ఖర్చు పెడితే తప్పులేదు, కానీ ఇప్పుడు Pawan Kalyan andhra pradesh అభివృద్ధి కోసం, జంతువుల సంరక్షణ కోసం తిరుగుతుంటే తప్పు వచ్చిందా, అది పొరపాటు అయిందా అని చెప్పి జనసేన వర్గాలు వైసీపీని వైసీపీ విమర్శల్ని తిప్పికొట్టడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఇది సినారియో. వైసీపీ సోషల్ మీడియా ఇంకా ఎక్కువగా ట్రిగర్ చేసినట్టయితే, అటాక్ చేసినట్టయితే అది వైసీపీకే నష్టం అని చెప్పి Pawan kalyan fans మరియు JanaSena Party వర్గాలు పేర్కొంటున్నాయి. వైసీపీ ఏదైతే వ్యాఖ్యలు చేసిందో దానిపై మీ అభిప్రాయం ఏంటి? అండ్ దీన్ని జనసేన వర్గాలు తిప్పికొట్టడంపై కూడా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Filmibeat Telugu, హైదరాబాద్.